ఒక్కొక్క గణపతి కలరింగ్ కానీ డీటెయిలింగ్ కానీ చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉంటుంది. అండ్ మనకి బెనిఫిట్ ఏంటో చెప్పాలా, ఒకటి ఏంటంటే మనము ట్రాన్స్పోర్ట్ అయ్యేటప్పుడు ఆ కిరీటాన్ని తీసుకొని పక్కకు పెట్టుకొని మళ్ళీ అక్కడ మనము షెడ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ పెట్టుకోవచ్చు. మన బ్యాక్గ్రౌండ్ ఇక్కడ నెమలి చూసుకోవచ్చు. నెమలి అయితే చాలా పెద్ద ఇచ్చేసిండు డీటెయిలింగ్ వర్క్. కమంతులను అయితే ఇక్కడ ఏనుగు పైన కూర్చున్నట్టయితే ఇచ్చేసిండు. చాలా అంటే మనకి గణపతి
బజరంగ్ బలి తేజుకాయ గణపతి మనకి ముంబైలో మోస్ట్ ఫేమస్ గణపతి ఇది.
ఎట్లా అంటే మనకి గజరాజులతో అయితే బ్యాక్గ్రౌండ్ ఇచ్చి పాడేసిండు.
గజరాజులు
గజరాజులతో వీళ్ళు బ్యాక్గ్రౌండ్ అయితే ట్రిపుల్ ఆర్ కావాలి. ట్రిపుల్ ఆర్ ఇప్పుడు మనకి ట్రిపుల్ ఆర్ చూస్తే గుర్తుకొస్తుంది మనకి
అటు పక్క చూడు నంది మహారాజు, మంచు నంది మహారాజు.
నందీశ్వరుడు. మనకి ఆర్చ్ లో ఎంత డెప్త్ ఉన్నదంటే కంప్లీట్ ఇక్కడ.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to Honey Baby Ganesh channel. Friends present మేము వచ్చేసి అయితే కోరుట్ల మన మల్లన్న కళ ఆర్ట్స్ దగ్గరికి అయితే వచ్చినాం. ఫ్రెండ్స్ మన మల్లన్న కళ ఆర్ట్స్ అయితే డిస్ప్లే గణపతి రెడీ అయితే అయిపోయినాయి. దాదాపు ఒక 50% అయితే కలరింగ్ కూడా అయితే అయిపోయింది.
ఇక్కడ ఒక్కొక్క గణపతి కలరింగ్ కానీ డీటెయిలింగ్ కానీ చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మొత్తం బొంబాయి గణపతులు ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ గణపతులు ఉన్నాయి. ఫటాఫట్గా అయితే వెళ్ళిపోయే ముందు ఒకసారి అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లనే లైక్ చేయండి, షేర్ చేసేయండి. అండ్ చలో వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్ అట్లనే మనకి బడా గణపతి అంటే ప్రెసెంట్ ఏంటంటే మన మల్లన్న కళ షెడ్లోనే అతిపెద్ద గణపతి. ఇట్లాంటి గణపతి అయితే ప్రెసెంట్ అయితే కోరుట్లో ఎక్కడ అవైలబుల్ అయితే లేవు. మన మల్లన్న కళా షెడ్లు అయితే లంబోదర టైపు, వెడల్పు కూడా వచ్చేసి దాదాపు ఒక 14 to 15 feets అయితే ఉంటుంది.
పెద్ద లంబోదరుడు
చలో ప్రతి ఒక్క గణపతిని డీటెయిల్గా దగ్గరికి వెళ్ళి అయితే చూద్దాం.
ఇది చేతే నా ఉంటుంది బాయ్
చలో పదండి, ఒక్కసారి లోపలికి వెళ్ళే ముందు ఫటాఫట్ ఒక లైక్ అయితే కొట్టండి.
బాయ్, ఇది చేతే నా ఉంటుంది తెలుసా.
ఫ్రెండ్స్ ఒకసారి గణపతి చూసుకోవచ్చు, దాదాపు ఒక 18 ఫీట్స్ ఎబో అయితే ఉంది. మనకి ప్రెసెంట్ ఏంటంటే అన్ని మేకింగ్ అయితే జరిగి మనకి ఫినిషింగ్ జరిగి కలరింగ్ అయితే రెడీగా అయితే ఉంది. ఒకసారి గణపతి గురించి డీటెయిల్గా చెప్పు.
గణపతి హైట్ వచ్చేసి మనకి ఆల్మోస్ట్ ఒక 20 ఫీట్స్ దాకా ఉంటది. అండ్ ఇంకోటి ఏంటంటే చాలా అంటే చాలా లంబోదరుడు గణపతి. ఇట్లా వచ్చేసి మనకు ఒక 10 ఫీట్స్ దాకా ఉంటది. గణపతి చూస్తే ఇట్లా మనకి భారీ భారీ ఉంటది. అండ్ చెవులు చూసుకోవచ్చు చాలా పెద్ద ఇచ్చేసిండు.
చెవులు అయితే చాలా పెద్దగా ఉన్నాయి, డిఫరెంట్గా అయితే ఉన్నాయి. అట్లనే కిరీటం కూడా చూసుకోవచ్చు, చాలా ఉంది.
అండ్ ఈ తొండం వర్క్ చేసేయండి, ఇట్లా చుట్టుకొని ఇట్లా డిఫరెంట్ వర్క్ చేసింది.
మనకి తొండం కూడా అయితే చాలా భారీగా అయితే ఉంది ఫ్రెండ్స్. అట్లనే మనకి ఈ గణపతికి జ్యువెలరీ వర్క్ చూసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా అంటే చాలా నీట్గా అయితే జ్యువెలరీ వర్క్ అక్కడే బాడీ మీద అట్లనే మనకి చాలా ఇచ్చారు జ్యువెలరీ వర్క్ కూడా.
ఈ గణపతి లాస్ట్ ఇయర్, ఈ గణపతి లాస్ట్ ఇయర్ గాయస్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కిరీటం చూసుకోవచ్చు, చాలా నీట్ అండ్ డీటెయిల్ ఇచ్చేసిండు.
ఒక్కసారి
చాలా అంటే చాలా పెద్ద ఉంది. మనకి బెనిఫిట్ ఏంటో చెప్పాలా, ఒకటి ఏంటంటే మనము ట్రాన్స్పోర్ట్ అయ్యేటప్పుడు ఆ కిరీటాన్ని తీసుకొని పక్కకు పెట్టుకొని మళ్ళీ అక్కడ మనము షెడ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ పెట్టుకోవచ్చు. అండ్ మనం ఇక్కడ లోపలికి వెళ్తూ ఉంటే ఇక్కడ మనకైతే డోర్ వాయిస్తున్నా.
ఫ్రెండ్స్ ఇక్కడ గణపతి చూసుకోవచ్చు, మనకి డోలు వాయించుతున్న గణపతి. మన గణపతి సిట్టింగ్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు, లుక్ నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది.
అండ్ ఇక్కడ వీణ చూసుకోవచ్చు, చాలా అంటే చాలా పెద్ద ఉంది. బ్యాక్గ్రౌండ్ లో వీణ ఇచ్చేసిండు. మళ్ళీ అక్కడ మనకి వీణ అక్కడ డిఫరెంట్ థీమ్ అయితే నెమలి ఇచ్చేసిండు.
నెమలి వచ్చింది మన వీణకి అయితే నెమలి అయితే ఇచ్చారు చివరన. అట్లనే ఇటు పక్క చూసుకోవచ్చు మనకి నెమలికి డీటెయిలింగ్ వర్క్ కూడా చూసుకోవచ్చు, నెక్స్ట్ లెవెల్ ఇచ్చి పడేస్తారు. మన మల్లన్న కళ ఆర్ట్స్ అంటే తెలుసుగా, మనకి ఫినిషింగ్ వర్క్ కావచ్చు, డీటెయిలింగ్ వర్క్ కావచ్చు, ఇచ్చి పడేస్తారు. ఈ గణపతి హైట్ వచ్చేసి 12 ఫీట్స్ అబోవ్ అయితే ఉంటుంది. ఒక్కసారి ధోతి వర్క్ కూడా చూసుకోవచ్చు, మనకి డిఫరెంట్గా అయితే ఉంది. ఒకసారి ధోతి గురించి చెప్పు.
ఈ ధోతి కలర్ వచ్చేసి మనకి 4 కలర్స్ ఉన్నాయి ధోతిలా, green, yellow and white and dark green. అంటే ఇంత డిఫరెంట్ థీమ్ తోటి అయితే వీళ్ళు తీసుకొచ్చారు ధోతి కలర్ కూడా. మన బ్యాక్గ్రౌండ్ ఇక్కడ నెమలి చూసుకోవచ్చు. నెమలి అయితే చాలా పెద్ద ఇచ్చేసి డీటెయిలింగ్ వర్క్ ఖతర్నాక్ ఉంది. మొత్తం ఆయిల్ కోటింగ్ అంటే గ్లాసీ ఫినిషింగ్,
ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ అయితే గణపతి అయితే పూర్తి కలరింగ్ అయితే అయింది. మనకి బ్యాలెన్స్ ఏంటంటే ఒక I పెయింటింగ్ అను మనకి బొట్టు అయితే పెట్టాలి.
కళ్ళు బొట్టు
ఇంకా ముందు ముందు కూడా అయితే అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటాం.
చిన్న చిన్న ర్యాండమ్ గా వెళ్తున్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి సోఫా పైన కూర్చున్న గణపతి, గణపతి హైట్ వచ్చేసి మనకి ఆల్మోస్ట్ ఒక 12 to 13 ఫీట్స్ ఉంటుంది.
12 feets above అయితే ఉంటుంది.
అక్కడ పైన మనకి ఆర్చిలో చూసుకోవచ్చు సూర్య భగవాన్ గుర్రాలతో అయితే మనకి ముంగడైతే ఇచ్చేసిండు. మళ్ళీ ఇక్కడ చిన్న హనుమంతుని అయితే ఇక్కడ ఏనుగు పైన కూర్చున్నట్టయితే ఇచ్చేసిండు. చాలా అంటే చాలా ఎక్సలెంట్ అంటున్నది.
బజరంగ్ బలి కామెంట్ సెక్షన్లో జై బజరంగ్ బలి కామెంట్ చేయండి.
జై బజరంగ్ బలి అని కామెంట్ చేసేయండి, అట్లా జై హింద్ అని కామెంట్ చేసేయండి.
మనకి
ఇక్కడ రెండు హనుమంతుల వారిని అయితే మనకి ఇచ్చేసిన ఫ్రేమ్ లో బ్యాక్గ్రౌండ్ మార్చి చాలా అంటే ఎక్సలెంట్ ఉన్నది. మళ్ళీ గణపతి సిట్టింగ్ పొజిషన్ కొంచెం చాలా డిఫరెంట్ ఉన్నది, యూనిక్ అండ్ యూనిక్ ఉన్నది. గణపతి ఫేస్ కట్ చూసుకోవచ్చు, ఖతర్నాక్ ఉంటుంది.
బాయ్ కలర్లు వేసాక గణపతులు ఎట్లున్నాయి, ఇట్లా చమకా చమకా మెరుస్తున్నాయి గణపతులు ఒక్కసారి ఇక్కడ.
గాయస్ ఒకటి చెప్తున్నా అండి, ఒకసారి గణపతి ఫేస్ కట్ కానీ గణపతి ఇట్లా స్కిన్ టోన్ పెయింటింగ్ చేయండి, చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉన్నది. ఒకటే చెప్తున్నా, ఒకటి హింట్ ఇస్తున్నా, ఈ గణపతి మనకి పెయింటింగ్ వర్క్ చూసిన తర్వాత కోరుట్లలో ఏ కలర్ గుర్తొచ్చిందో కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేసుకోండి.
ఫ్రెండ్స్ అట్లనే ఇక్కడ చూసుకోవచ్చు మనకి పిల్లోస్ కూడా అయితే డిఫరెంట్గా అయితే ఇచ్చారు. కలర్ మంచిగా అంటే మంచిగా అట్రాక్టివ్గా అయితే కొడుతుంది గణపతి అయితే.
గోల్డెన్ ఎల్లో కలర్ ఇది, మ్యాంగో గోల్డెన్ ఎల్లో కలర్ ఇది.
సూపర్ ఉంది. గణపతి హైట్ వచ్చేసి 12 ఫీట్స్ ఎబోవ్ అయితే ఉంటుంది.
అండ్ పంచవర్క్ చూసుకోవచ్చు,
మనకి పంచ వరకు చూసుకోవచ్చు, ఇచ్చి పడేసిర్రు అసలు కలర్, rose colour.
రోజ్ ఉంటే pink rose Colour అయితే ఇచ్చేసిండు. చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉన్నది. మళ్ళీ గణపతికి మనకి గ్లాసీ ఫినిషింగ్ ఇచ్చేసిండు. అండ్ ఇక్కడ పక్కన చూసుకుంటే ఇట్లా మనకి గణపతి
తేజుకాయ గణపతి మనకి ముంబైలో మోస్ట్ ఫేమస్ గణపతి ఇది. అక్కడ చూసుకోవచ్చు నందీశ్వరుడు మీద అయితే గణపతి కూర్చున్న స్టిల్ నెక్స్ట్ లెవెల్ అయితే. మనకి గణపతికి మొత్తం గోల్డ్ అయితే ఇచ్చారు, నెక్స్ట్ లెవెల్ అయితే. వెనకాల ఆర్చ్ కూడా చూసుకోవచ్చు మనకి.
ఇక్కడ నందీశ్వరుడే కాదు, మనకి ఇక్కడ మనకి గజరాజుడు కూడా ఇచ్చేసిండు.
గజరాజ్కి డీటెయిలింగ్ వర్క్ కూడా ఇచ్చి పడేసారు అసలు కలరింగ్ అయితే.
ఎక్సలెంట్ ఉన్నది స్టోన్ వర్క్. అండ్ మన బ్యాక్గ్రౌండ్ అయితే మనకి గోల్డ్ అండ్ మన బ్యాక్గ్రౌండ్ సూర్య భగవాన్ అయితే ఇచ్చేసిండు.
అట్లా
ఈ గణపతి ఎట్లా అనిపించిందో కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేసేయండి.
ఫ్రెండ్స్ గణపతి హైట్ వచ్చేసి మనకి ఇది కూడా ఒక 10 to 12 feets అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు మన గణపతికి ఎంతో ఇష్టమైన మోదక్ లడ్డు ఇది.
మన చేతిలో ఉండ్రం పట్టుకున్నట్టు ఇచ్చేసిండు గణపతికి
మనకి బొజ్జ మీద శేషు నాగైతే ఇచ్చారు.
శేషు నాకు.
జ్యువెలరీ వర్క్ కూడా ఇచ్చి పడేసారు అసలు. ఇక్కడ చూసుకోవచ్చు మనకి త్రిశూలం కూడా అయితే వచ్చింది మనకి తొండం మీద అయితే. చెవులు కూడా అయితే డిఫరెంట్గా అయితే ఉన్నాయి గణపతికి. ఫ్రెండ్స్ అట్లనే ఇటు పక్క బాయ్
బాయ్, రేపు నైట్ వద్దాం 12 o'clock తీసుకుపోదాం సీదా, ఆరామ్సే తీసుకోదాం.
ఓకే తీసుకోబో.
అండ్ గణపతి చూసిన తర్వాత ఇది ఏ కలర్స్ గుర్తుకొచ్చిందో కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేసేయండి.
ఫ్రెండ్స్ ఈ గణపతికి హైలైట్ ఏంటంటే ఇక్కడ చూసుకోవచ్చు మనకి మూషిక మహారాజు గారు అయితే మన సోఫాకి ఆనుకొని అయితే ఆరామ్సే దర్జాగా అయితే కూర్చున్నాడు అసలు. బ్యాక్గ్రౌండ్ కూడా చూసుకోవచ్చు గజరాజులు.
మళ్ళా బ్యాక్గ్రౌండ్ ఎట్లా అంటే మనకి గజరాజులతో అయితే బ్యాక్గ్రౌండ్ ఇచ్చి పాడేసిండు. గజరాజులతో వీళ్ళు బ్యాక్గ్రౌండ్ అయితే క్రియేట్ చేసేసిండు. మొత్తం 4 గజరాజులు అయితే ఉన్నాయి.
ఇక్కడ చూడు బాయ్ కూడా వచ్చింది. హాయ్ బాయ్, ఎట్లా జరుగుతుంది వర్క్?
హాయ్ బాయ్, మంచిగా జరుగుతుంది.
మంచిగా జరుగుతుందా? ఓకే
గజరాజు చూసుకోవచ్చు.
తొండం అంటే ఇప్పుడు మనకి ఎట్లా అంటే మహారాజా ఎంట్రీ ఇచ్చేటప్పుడు గజరాజులు స్వాగతం చెప్తూ చూసిన welcome. So అదే థీమ్ లో మనకైతే బ్యాక్గ్రౌండ్ అయితే ఇచ్చేసిండు,
బాయ్ పైన అక్కడ చూసుకోవచ్చు మనకి, అక్కడ సార్ పేరు కూడా రాసుకోవచ్చు, మన యూత్ పేరైనా రాసుకోవచ్చు, లేకపోతే మీకు నచ్చిన పేరు కూడా రాసుకోవచ్చు.
పేరున రాసుకోవచ్చు.
అక్కడ చూసుకోవచ్చు పైన
అండ్ ఈ Ganapati complete Mumbai style Ganapati, complete position కానీ కంప్లీట్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉన్నది.
సిట్టింగ్ పొజిషన్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది మనకి మహారాజా సిట్టింగ్ ఫ్రెండ్స్. అట్లానే ఇక్కడ చూసుకోవచ్చు గణపతి మనకి అటు ఇటు అయితే రెండు టైగర్స్ అయితే ఇచ్చిర్రు. మన Ganapati sitting position RRR.
triple R కాలి ట్రిపుల్ ఆర్ ఇప్పుడు మనకి ట్రిపుల్ ఆర్ చూస్తే గుర్తుకొస్తుంది కదా. సో అదే థీమ్ అయితే మనకి ఇక్కడ సింహాలు పుల్లిలు అయితే ఇచ్చేసిండు.
Bye బ్యాక్గ్రౌండ్ అయితే ఇచ్చి పడేసిర్రు అసలు, నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది బ్యాక్గ్రౌండ్. ఇక్కడ మూషిక మహారాజు కూడా చూసుకోవచ్చు, డిఫరెంట్గా అయితే ఉన్నది మనకి. మూదకు లడ్డు పట్టుకొని అయితే ఉన్నాడు.
బాయ్ బాయ్ ఉండ్రాలు దోశలు ఇస్తున్నాడు.
ఉండ్రాలు
అండ్ గణపతి
మనకి డీటెయిలింగ్ వర్క్ చూడు బాయ్, మనకి టైగర్ చూసుకోవచ్చు, డీటెయిలింగ్ వర్క్ అయితే ఇచ్చి పడేసిర్రు అసలు.
బాయ్ మన ఎక్సలెంట్ అయితే ఎక్సలెంట్ ఉన్నది కంప్లీట్.
సిట్టింగ్ పొజిషన్ ఎట్లుంది గణపతిది.
ఒకసారి నాకు ఈ ఫేస్ కార్డ్ చూస్తే నాకు ఇది కొరట్లానట్టు అనిపిస్తలేదు, ఖాళీ బొంబాయి ఇక్కడికి షిఫ్ట్ అయిపోయినట్టు అనిపిస్తుంది. అంతా ఖతర్నాక్ అయితే ఇచ్చేసిండు.
మా జ్యువెలరీ వర్క్ కూడా అయితే పెయింటింగ్ వర్క్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. మనకి బ్యాలెన్స్ ఏంటంటే ఒక 10% అయితే ఉంది ఫ్రెండ్స్. ముందు ముందు అయితే అప్డేట్స్ అయితే వస్తూనే ఉంటాయి. బాయ్ ఇక్కడ గణపతి చూసుకో బాయ్, సిట్టింగ్ పొజిషన్ డిఫరెంట్గా అయితే ఉంది, ఉగ్ర రూపం
ఖతర్నాక్ మనకి శివయ్య ఉగ్ర రూపం చూపిస్తున్న గణపతి ఆర్చ్ అయితే ఖతర్నాక్ అంటే ఖతర్నాక్ ఉంది. త్రిశూలం చూసేయండి, ఖాళీ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉన్నది. అండ్ మన
బాయ్. అటు పక్క చూడు నంది మహారాజు మంచిగా నెక్స్ట్
నందీశ్వరుడు, శివుడు ఉన్న కాడ నందీశ్వరుడు లేని అసలు ఖతర్ వేరే ఉంటది. ఇంకో చేతిలో వేసుకోవచ్చు, మనకి డమరుకం పట్టుకున్నట్టు ఉన్నది.
డమరుకం.
ఇది మీరు చూస్తే
దాదాపు ఇది ఈ గణపతి కూడా అయితే మనకి ఒక 5 to 6 to 8 feets అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకో
బాయ్ ఒకసారి ఇక్కడ రా, ఇక్కడ క్లోజ్ లో చూసుకోవచ్చు. మనకి ఇది పిల్లర్స్ టైప్ అయితే ఇచ్చేసిండు. కళాకారు ఎవరో కానీ చాలా డీటెయిల్ వర్క్ అండ్ డెప్త్ గా థింక్ చేసి అయితే ఇచ్చేసిండు. ఇక్కడ డిజైన్ వర్క్ చూసేయచ్చు. ఇక్కడ సింహం చూసిన, సింహం బ్యాచ్ చూసిన ఎట్లా ఇచ్చేసిండో కంప్లీట్.
మా
వీళ్ళు ఎట్లా అంటే ప్రతి ఒక్క గణపతికి సింహాసనం టైప్ అయితే ఇచ్చేసి అంటే ఇచ్చి పడేసి నెక్స్ట్ లెవెల్ ఉంది గణపతి.
చీపడేసారు అసలు.
అండ్ గణపతి హైట్ వచ్చేసి మనకు ఆల్మోస్ట్ ఒక 6 to 7 feet దాకా ఉంటుంది.
ఒక 6 to 7 అయితే ఉంటుంది ఫ్రెండ్స్.
అండ్ ఇక్కడ ఒక గణపతి ఉన్నది,
ఇక్కడ చూసుకోవచ్చు, ఇది దాదాపు ఒక 5 ఫీట్స్ గణపతి. ఇది అయితే మనకి 5 to 6 feets అయితే ఉంటుంది.
ఎగ్జాక్ట్ గా 5 feet Ganapati. బాయ్ నాకు ఇక్కడ ఉన్నవారు ఎవరు?
మనకి వెంకటేశ్వర స్వామి, ఓకే వెంకటేశ్వర స్వామి.
వెంకటేశ్వర స్వామియా?
అట్లనే కిరీటం కూడా చూసుకోవచ్చు మనకి.
గజరాజు ఇచ్చేసిండు. గజరాజు మనకి పిల్లర్స్ పైన కూర్చున్నట్టు ఇచ్చేసిండు. ఇక్కడ నందీశ్వరుడు చూసిన మనకి ఆర్చ్ లో ఎంత డెప్త్ ఉన్నదంటే కంప్లీట్ ఇక్కడ మనకి డోల్ వాయించుతున్నట్టు, ఇక్కడ నాట్యం చేస్తున్నట్టు కూడా చేసిండు.
నంది మహారాజు
అండ్ సింహాసనం పైన కూర్చున్న గణపతి రెండు సింహాలు అయితే ఇచ్చేసిండు. గణపతి ఫేస్ కట్ చూసుకోవచ్చు, చాలా అంటే ఎక్సలెంట్ ఉంది. మళ్ళీ ఒకసారి ఈ స్కిన్ టోన్ చూసేయండి కదా, స్కిన్ టోన్ అయితే ఇంకో లైట్ పడిన కొద్దీ చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా మెరుస్తుంది గణపతి అయితే, చక్కుమంటుంది.
ఈ గణపతి ఎట్లా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. అండ్ ఈ గణపతి ఎవరు పెడుతున్నారు కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. అండ్ ఎప్పుడు వస్తున్నావు కొరట్లకి మరి?
సో ఫ్రెండ్స్ ఇక్కడ చూసారుగా, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క గణపతికి అయితే మనకు చూసుకోవచ్చు ధోతి వర్క్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్ ముందు ముందు కూడా అయితే మంచి మంచి అప్డేట్స్ కూడా ఇస్తూనే ఉంటాం. బుకింగ్ కూడా అయితే స్టార్ట్ అయింది మన మల్లన్న కళ ఆర్ట్స్ అయితే. మన రీల్స్ చూసి ఎవరైనా మన వీడియో చూసి వచ్చినా అయితే 10% డిస్కౌంట్ కూడా అయితే వస్తుంది.
డిస్కౌంట్ అయితే మర్చిపోకండి, చెప్పినా డబ్బులు ఎవరికి ఊరికే రావు. సో డిస్కౌంట్ అయితే యూజ్ చేసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటంటే హనీ బేబీ ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఉన్నది, ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉన్నది, అది కూడా ఫాలో అయిపోయింది. SMD blogs అది కూడా ఉన్నది, అది కూడా ఫాలో అయిపోయింది. అట్లనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసేయండి.
సబ్స్క్రైబ్
ఇంకా లేటెస్ట్ అప్డేట్ కోసం అయితే మీరు ఒకసారి కోరుట్లకు వచ్చేసి బెల్లా మెయిన్ అది.
బెల్ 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 ఆన్ పెట్టుకోమని బాయ్. మనం చేసే ప్రతి ఒక్క అప్డేట్ అయితే వెంటనే మీకైతే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది, మీరు వెంటనే చూడొచ్చు.
అండ్ ఎప్పుడెప్పుడు కొరట్లకు వస్తారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. కొరట్లకి మేము చూపించే వీడియోలో దానికన్నా మీరు దగ్గర నుండి వస్తే గిట్ట కంప్లీట్ పరేషన్ అవుతారు. మేమైతే రోజు వస్తున్నాం, ఎందుకంటే మాకు ఇక్కడనే ఉండబుద్ధి అవుతుంది మీకు అప్డేట్ ఇవ్వడం కోసం అయితే. సో గైస్ లేట్ చేయకుండా వచ్చేసేయండి కొరట్లకి. జై Ganesha, ఉంటున్నాం మళ్ళా.
బాయ్ ఫ్రెండ్స్, బాయ్.